ఇవాళ ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి సోదరుడు బాబు పాలూరుకి మరియు తోటి జన సైనికులకి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తోటి సహచర శాసనసభ్యులు నెల్లిమర్ల ఎమ్మెల్యే గారు లోకం మాధవ్ గారికి, అదేవిధంగా కురపం శాసనసభ్యురాలు తోయికి జగదీశ్వర్ గారికి, జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులకి, బొబ్బిలి పట్టణ పెద్దలకి, పత్రికా సోదరులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక గొప్ప సంకల్పంతో ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే గత రెండు రోజులుగా బాబుకు చెప్తున్నాను, ఏంటి బాబు బయట పెట్టావు, భారీ వరుస సూచన అంటున్నారు, ఎలాగా ఏంటి ధైర్యం అంటే నాయనా చూద్దాం నాయనా చూద్దాం అని అలాగే అన్నాడు. అంటే ఒక మంచి సంకల్పంతోనే గుండె నిండా అభిమానంతో ఒక కార్యక్రమం చేస్తే ఏ ఆటంకం రాదు అనడానికి బహుశా ఈ కార్యక్రమే ఉదాహరణ. పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఒక ఫోటో తీద్దామనేది, ఫోటో తీసుకుందాం అనేటువంటిది ఒక మూడు సంవత్సరాలు కల. అయితే ప్రమాణ స్వీకారం అప్పుడు నేను ప్రమాణ స్వీకారం శాసనసభలో చేసినప్పుడు కరెక్ట్గా అప్పుడే వారు అయ్యన్న పాత్రుడు గారి యొక్క స్పీకర్ నామినేషన్ ప్రతిపాదనకి వెళ్ళిపోయారు. అప్పుడు అదృష్టం దక్కలేదు. తర్వాత అనేక సందర్భాల్లో అంటే నేను ఎవరిని ఇబ్బంది పెట్టి కలిసే మనస్తత్వం కాదు, నా గురించి మీకు తెలుసు కదా. అయితే ఎట్టకేలకు అంటే నాకు కలిసి మరొక కోరిక కాదు, నిజమైన ప్రకృతి ప్రేమికుడు, ప్రకృతి వ్యవసాయ ప్రేమికుడు, మానవతావాదితో ఒకసారి నాకున్నటువంటి నేను తీసినటువంటి అడవిలో తీసినటువంటి పెద్దపులి ఫోటో వారికి బహుకరిద్దాం. దానికి అందుకే నిజమైనటువంటి ప్రకృతికి ఘనమైనటువంటి నివాళి అలాంటి మనిషికి నా పెద్దపులి ఫోటో, నేను తీసినటువంటి పెద్దపులి ఫోటో ఇస్తున్నటువంటిది నా భావన. అదేవిధంగా ఆ అవకాశం నాకు దక్కినప్పుడు నిజంగా నాకు ఎంతో ఎంతో ఆనందాన్ని అనిపించింది. నేను తీసినటువంటి పెద్దపులి ఫోటోలు అవాళ జనసేన పార్టీ ఆఫీస్లో చూసి, ఏమండి మీరు గ్లోబల్ టైగర్ డేకి తప్పకుండా రావాలని అవాళ నన్ను ఆహ్వానించారు. తర్వాత వారి పిఏని పిలిపించి ఆ స్టోరీ కూడా అంతా మొత్తం రాయించడం జరిగింది. గ్లోబల్ టైగర్ డేకి ఎంతోమంది ఎన్నో పనులు ఉంటాయి, ఎంతో లక్షలాది మంది ఆయనకి వచ్చి కలుస్తుంటారు, ఏదో చూసి మాట వరుసగా అన్నారు తప్ప నన్ను ఎక్కడ పిలుస్తారని నేను ఆ మరుసటి రోజు మాకు అసెంబ్లీ అయిపోయింది. అయిపోయి నేను బయలుదేరి బొబ్బులు వచ్చాను. వైజాగ్లో ట్రైన్ దిగి విజయనగరం దాటలేదు, వారి పిఏ గారు వ్యక్తిగత సిబ్బంది నుంచి ఫోన్ వచ్చింది.